భవిష్యత్తు కూడా ఈ ఓటుతోనే ఉంది. మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించి మీరు ఓటేయాలి. అది నేను కోరుకుంటున్నాను. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే మనం వెళ్ళాలి, అక్కడ ఇండస్ట్రీ పెట్టాలి, అక్కడ మనం అది కట్టాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని అనేవారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటేనే అందరికీ భయం.
రౌడీ రాజ్యము.
ఎందుకంటే ఇక్కడ ఏమీ లేదు. ఇక్కడ శాండ్ మాఫియా, గంజాయి, ఇల్లిసిట్ లిక్కరు, చీప్ లిక్కర్ ఇచ్చేసి అందరినీ దానికి అలవాటు చేసి ఆడాల్ని కొంచెం హింసలు పడుతున్నారు ఇళ్లలో. సో అది ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 స్టేట్గా ఇప్పుడు అది నిలిచిపోయింది. మంచికి కాదు, చెడుకి. అది మీరు ఆలోచించి, మీ భవిష్యత్తు గురించి ఆలోచించి మీరు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి, తెలుగుదేశానికి ఓటేయాలని నేను కోరుతున్నాను. జై తెలుగు.